మా నిన్నటి నుంచి పన్నీర్ పాయసం చేస్తా అన్నావు కదా, ఎప్పుడు చేస్తావు?
చేస్తాను హ్యాపీ.
చెయ్యి, మా ఆకలి అవుతుంది.
సరే హ్యాపీ, ఒక్క ఫైవ్ మినిట్స్లో చేస్తాను.
సో మా మమ్మీకి పన్నీర్ పాయసం చేయండి, నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. Let's see the process now. అంటే కెమెరా కింద పెట్టింది, మళ్ళీ పైకి పెడితే యాంగిల్ అంతా మారిపోద్దని వంగి మరీ చెప్తున్నాను. ఇది two hundred grams paneer. So ఇప్పుడైతే మా మమ్మీ ప్రాసెస్ చెప్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం నేనే చేస్తున్నాను, నేనే షెఫ్ని ఇప్పుడు ఇక్కడ. ఫస్ట్ అయితే మనం ఇక్కడ బాండ్లీ వెలిగించుకోవాలి.
అది బాండి కాదు,
బాండీ కాదంటే ఇది. సరే గైస్, ఏదో మేమేదో ప్రోలం కాదు, జస్ట్ చిన్న పిల్లకాయలం మేము. సో బాండ్లీ ఇక్కడ పెట్టుకోవాలి వెలిగించుకొని.
అదిగో హాఫ్ లీటర్ పాలు, అదిగో ఇగో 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 బాటిల్లో.
ఇదిగోండి, బాటిల్లో హాఫ్ లీటర్ మిల్క్ ఉన్నాయి. ఈ హాఫ్ లీటర్ మిల్క్ని పోసేసుకోవాలా? పోసేసుకోవాలంటే పోసేసుకుందాం. బాండ్లీ వేడవద్దా?
పర్లేదు.
ఏమంటారు దీన్ని, కుక్కరా?
పన్నీర్ పాయసానికి చిక్కటి పాలైతే చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ అర లీటర్ల పాలకి నేను రెండు వందల గ్రాముల పన్నీర్ తీసుకుంటున్నాను. మీరు అలాగే తీసుకోండి, సరిపోతుంది.
అయితే మనం సిమ్లో పెట్టుకొని ఆ పాలు చిక్కబడేదాకా అయితే ఉంచుకోవాలి. చిక్క
ఈలోగా పన్నీర్ తురిమేసుకుందాం చిక్కబడేదాకా.
ఈలోగా అయితే మనం పన్నీర్ దురిమేసుకుందాం.
పాలు సిమ్లో మాత్రం పెట్టాలి ఖచ్చితంగా, లేదంటే పొంగిపోతాయి కదా.
పాలు సిమ్లోనే పెట్టాలంట, లేదంటే పొంగిపోతాయంట.
ఓకే,
ఇదిగోండి, మా మమ్మీకి నేను తురుముతుంటే గుర్తొచ్చింది, పన్నీర్ అనేది ఇదోండి ఇంత సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా అస్సలు ఉండవు. ఇప్పుడైతే నేను తురిమేసిన అనమాట. ఇప్పుడు నేను మీకు మా కెమెరాలో ఒక ట్రిక్ చూపించాను. మా దాంట్లో ఫేస్ డిటెక్టర్ ఉంది, మనం ఎట్లా తిరిగితే మన కెమెరా అట్లా తిరగద్దు అనమాట. సో ఇప్పుడు నేను కొంచెంసేపు ఆ ఫేస్ డిటెక్టర్తో ఆడుకుంటే మా మమ్మీ వచ్చినంత అన్నిద్ది. ఇదిగోండి, ఇదో ఇలా తురుముకోవాలి మనం నీట్గా. ఓ my God, ఇదో ఇలా తురుముకోవాలి మనం. ఇప్పుడైతే మనం ఈ పాలు ఇంకి మరిగేదాకా వెయిట్ చేయాలన్నమాట. గాయస్, మీ అమ్మాయి చెప్తే వంట చేయమాకండి గైస్, చులకన గైస్ వాళ్ళకి. మా అమ్మని ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతుంటే కామ్గా ఉండని అరిచింది గైస్ నన్ను. ఛీ, I hate her now for now.
మనం తీసుకున్న పాలు బాగా చిక్కబడిపోవాలండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను కదా, ఈ హాఫ్ లీటర్ పాలు త్రీ హండ్రెడ్ ఎంఎల్ అలా వచ్చేదాకా కాచుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మీగడ కడుతుంది కదా, అందుకని మీగడ కట్టకుండా ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
So ఇప్పుడు మనం ఫేస్ ట్రాకర్ ఎలా పనిచేస్తుందో చూద్దామా. మనం ఇట్లా వెనక్కి వెళ్దాం, ఇలా అందాం, షిట్, ఇలా అందాం. చూడండి, మనం ఎలా ఆడితే మన కెమెరా అలా తిరుగుతుంది. ఇప్పుడు ఇదంతా మా అమ్మ కట్ చేస్తుంది వీడియోలో ఆబ్వియస్లీ. మన కెమెరా బాగా పనిచేస్తుంది గాయస్. స్పేస్ లేదంట గైస్ మా అమ్మకి. మనమైతే ఇప్పుడు హాఫ్ లీటర్కి one by fourth sugar add చేసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ అయితే ఇప్పుడు ఒక మంచి డిష్ చెప్తాను చేస్తుంటే. ఫస్ట్ ఏం చేస్తారంటే కొంచెం షుగర్ని నోట్లో వేసుకోండి.
కొంచెం పన్నీర్ని ఆసమ్ స్వీట్ ఎవర్.
ఇక్కడ అర లీటర్ పాలకి పావు కప్పు చక్కెర యాడ్ చేస్తున్నాను అనమాట, నాలుగో వంతు. అంటే మనం అర లీటర్ పాలు తీసుకున్నాం కదా, one twenty five grams to one fifty grams sugar సరిపోతుందండి. కాదు మేము కొంచెం తీపి ఎక్కువ తింటామంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని సరిపోతుంది.
వేసుకొని బాగా కరిగేలాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత మనం పన్నీర్ యాడ్ చేసుకోవాలి.
పన్నీర్ యాడ్ చేసేటప్పుడు మాత్రం పన్నీర్ తురుముకునే ముందు పన్నీర్ శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే పన్నీర్ని తురుముకోండి. రూమ్ టెంపరేచర్కి రాలేదనుకోండి పన్నీర్ చాలా గట్టిగా ఉంటుంది, పాయసం అనేది తినడానికి బాగుండదు. సో రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే పన్నీర్ తురుముకొని చక్కెర కరిగిన తర్వాత వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పన్నీర్ వేసిన తర్వాత ఒక five to seven minutes cook చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. పన్నీర్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అంతే అండి, సింపుల్ పన్నీర్ పాయసం రెడీ. పన్నీర్ వేసిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఇది బాగా చిక్కబడిపోతుంది. అంతే అండి, సింపుల్ పన్నీర్ పాయసం. ఇక్కడ హ్యాపీని అరిచాను అనమాట, అందుకే హ్యాపీ వెళ్ళిపోయింది. లాస్ట్ మినిట్లో నేను రావాల్సి వచ్చింది. అంతే అండి, పిల్లలతో కలిసి కూడా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు నేను వెళ్ళి హ్యాపీని బతిలాడి తీసుకురావాలన్నమాట, ఎందుకంటే తను అడిగింది కదా, తన కోసం ఈ పాయసం చేసింది నేను.
హేళనే చూడాలి హ్యాపీ మోకము వెళ్ళిపోవకుండా మీరు. కమ్మని కమ్మని టేస్టీ పన్నీర్ పాయసం.
నాకు ఇక్కడ రెగ్యులర్గా స్వీట్స్లో మనం డ్రై ఫ్రూట్సే వేసుకుంటాం కాబట్టి టూటీ ఫ్రూటీతో కూడా బాగుంటుంది పన్నీర్ పాయసం, అందుకని టూటీ ఫ్రూటీ వేసుకున్నాను. మీరు కూడా నచ్చితే టూటీ ఫ్రూటీ వేసుకోండి. సింపుల్ అండి. ఈ హాలిడేస్లో పిల్లలకి నచ్చిన ఐటమ్స్ చేయండి, వాళ్ళతో కలిసి వంట చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి. ఈ వీడియో కానీ నచ్చితే మీకు ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్. ఒకసారి చేసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.